మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American Laser Eye Hospital.
Welcome back to Suman T V. నేను మీ నోబుల్. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులోని విజయ థియేటర్ దగ్గర ఉన్నాం. త్రివిక్రమ్ దర్శకత్వంలో ఆరేళ్ల క్రితం జూనియర్ ఎన్టీఆర్ అరవింద సమేత సినిమాలో నటించారు. ఆ తరువాత రామ్ చరణ్తో కలిసి త్రిపుల్ ఆర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ నటించారు. చాలా గ్యాప్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఏం పోవాలంటే దేవుడి కథ వినాలా, భయం అంటే ఏంటో తెలియాలంటే ఈ దేవర కథ వినాలా. గత కొద్ది రోజులుగా ప్రపంచవ్యాప్తంగా ఇదే సినిమా గురించి ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. ఆ సమయం రానే వచ్చింది. ఇప్పుడు సమయం కరెక్ట్ సరిగ్గా ఒక గంట ఎనిమిది నిమిషాలు. ఇదే సమయానికి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క థియేటర్లో ఈ సినిమా రిలీజ్ అయ్యింది. కొరటాల శివ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా ఈ సినిమాలో నటించారు. ఈ విషయాలు, సినిమా ఎలా ఉందనే దానిపై ప్రేక్షకుల అభిప్రాయాలు మనం తెలుసుకుందాం. మీరు కూడా నాతో రండి. ఇప్పుడు మనం దేవరా సినిమా దగ్గరికి వచ్చాము. దేవరాలో ఎన్టీఆర్ ఎలా నటించాడు, ఎన్టీఆర్ ఏ డ్రెస్అప్ అయితే వేసాడు, ఆ డ్రెస్అప్ లో కుర్రోడు ఉన్నాడు. మనం సినిమా ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది సినిమా?
అసలు మేము ఎక్స్పెక్ట్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. దేవరా అనేది ఒక మూవీ. ఇక మత్స్యకారులకి ఏదో పూర్వం స్టోరీ తీసుకొచ్చి మళ్ళీ జనాల్లో కొత్తదనం అంటే ట్రాన్స్మిషన్ కాదని చెప్పి జనాలు కొత్తగా చూపించాలని చూపించారు. దేవరా కోసం చాలా కష్టపడ్డారు సినిమా. దేవరా ఈ రేపు తరానికి రేపు తరానికి ఒక మార్పు తీసుకురావాలని, మత్స్యకారులకి అలాగే పూర్వం ఉన్న ఒక స్టోరీని మళ్ళీ తీసుకురావాలని దేవర ఒక ప్రయత్నం. అలాగే కొత్త సినిమా చాలా కష్టపడ్డారు. ఫస్ట్ హాఫ్ దేవరతో ఎరగదీసి ఫస్ట్ హాఫ్ ఫస్ట్ క్యారెక్టర్ ఎరగదీసింది. ఇప్పుడు మనకి వరం వస్తుంది ఇంటర్వెల్ నుంచి. సినిమా బొమ్మ బ్లాక్ బాస్టర్ మాస్ ఆఫ్ N T R cinema super duper hit. World wide record సృష్టించాలని ఫస్ట్ హాఫ్ తో సరిపోయింది. వేరే లెవెల్ సినిమా అయితే మధ్యకి బొమ్మ బ్లాక్ బాస్టర్. ఫస్ట్ హాఫ్ చూస్తే అర్థమైపోయింది. నెక్స్ట్ వచ్చే పార్ట్ టూ కూడా బ్లాక్ బాస్టర్ అయిపోద్ది. ప్రపంచ తగ్గ కాలర్ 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 ఎగరేస్తుంది సినిమా.
నందమూరి తారక రామారావు ఆరు సంవత్సరాలు సింగిల్ గా తీసిన మూవీ
చాలా బాగుంది. హీరో బాగా నటించాడు. ఎన్టీఆర్ అన్న అయితే చెప్పుకోక్కర్లేదు, మామూలుగా లేదు సినిమా. సెకండ్ హాఫ్ అయితే ఇంకా కుమ్మద్దు అనుకుంటున్నాం మరి.
రాజమౌళి గారితో నెక్స్ట్ చేసే హీరో ఏ హీరో అయినా ఫ్లాప్ కొడతాడని ఒక రీమార్క్ ఉంది. కానీ ఈ దేవరతో ఎన్టీఆర్ గారు హిట్ కొట్టారు. రాజమౌళి గారికి ఉన్న పోయింది. శివ కాలర్ కాలర్ ఎగరేసుకునేలాగా చేశాడు. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అన్న కాలర్ సెంటిమెంట్ తో రాజమౌళి మరి కొట్టబోతున్నాం.
పోతే ఎరగదీసింది అన్న. మా సెకండ్ హాఫ్ అయితే ఇంకా ఎలా చేస్తుంది అనుకుంటున్నాం. మేమందరం మేము చాలా ఎంజాయ్మెంట్ గా ఉన్నాం. సెకండ్ హాఫ్ కూడా ఎలా తీసేస్తుంది అనుకున్నా. Full enjoyment.